ఉజ్జీవం అనేది ఎక్కడో పసిఫిక్ మహాసముద్రంలోంచి వచ్చేది కాదు. ఉజ్జీవం అనేది అట్లాంటిక్ సముద్రంలోంచి ఇలా తుఫాన్లా పొంగొచ్చేది కాదు. ఉజ్జీవం అనేది మనుషుల్లోంచి రావాలి. ఆ మనుషుల్లో ప్రథముడు నువ్వే కావాలి. మన దేవుడు స్వస్థపరిచేవాడు. Our God is our healer. Whether you need spiritual healing, if you need emotional healing, or if you are praying for a physical healing, no matter what kind of healing you are looking for, God is your healer. ఒకవేళ ఈ రాత్రి నువ్వు ఆధ్యాత్మికమైన స్వస్థత కోసం ఇక్కడికి వచ్చావా, లేదా మానసికమైన స్వస్థత కోసం నీ బుద్ధికి స్వస్థత రావాలని ఇక్కడికి వచ్చున్నావా, లేదా ఆ రెండిటితో పాటుగా అయ్యా నా దేహంలో కూడా బలహీనతలు ఉన్నాయి, రుగ్మతలు ఉన్నాయి, నాకు స్వస్థత కావాలి అనే ఆలోచనతో వచ్చావా? Our God is the healer. మన దేవుడు స్వస్థపరిచేవాడు. నువ్వు ఎవరి మాట అయితే నువ్వు కాదనలేవో వారిని నీ దగ్గరికి పంపిస్తా ఉంటాడు. వారిని బంధువులు కావచ్చు, లేదా నువ్వు పెద్దవాళ్ళని చెప్పి కొన్నిసార్లు గౌరవం ఇచ్చేవాళ్ళు కూడా నిన్ను భక్తి నుండి వెనకకు లాగడానికి ప్రయత్నాలు చేయొచ్చు. కానీ విశ్వాస విషయంలో నువ్వు మోమాట పడడానికి వీలు లేదు.